యాంకర్ అనసూయ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. న్యూస్ రీడర్గా కెరీర్ మొదలుపెట్టిన అనసూయ తరువాత యాంకర్గా అవతారం ఎత్తింది. ముఖ్యంగా జబర్దస్త్ షో ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న అనసూయ తద్వారా పలు సినిమాల్లో కూడా ఛాన్స్లు కొట్టేసింది. క్షణం, రంగస్థలం, కథనం, విమానం, పుష్ప, కిలాడి మొదలగు సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. ముఖ్యంగా రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా అనసూయ నటనకు మంచి గుర్తింపు దక్కింది. అందం, నటనతో అనసూయ చాలామంది అభిమానులను సంపాదించుకుంది. సోషల్ మీడియాలో చెక్కు చెదరని అభిమానగణం ఆమె సొంతం. అనసూయకు సోషల్ మీడియాలో మిలియన్ల సంఖ్యలో ఫాలోవర్లు ఉన్నారు. ఈ హ్యాట్ బ్యూటీ ముప్పై తొమ్మిది ఏళ్ల వయసులో కూడా యంగ్ స్టార్స్కు గట్టి పోటినిస్తోంది. ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో ఆమె చూపించే శ్రద్ధకు ఎవరైనా ఫిదా అవాల్సిందే. ఇక తాజాగా అనసూయ తన లేటెస్ట్ ఫోటోలోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. న్యూ ఇయర్ పార్టీలో ఈ భామ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఫ్యామిలీతో కలిసి తెగ ఎంజాయ్ చేసింది. పొట్టి పొట్టి డ్రెస్లో సోకులన్నీ ప్రదర్శించేస్తూ చిందులేసింది. ఈ పిక్స్ తన సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. టెంప్టింగ్ అందాల షోతో కుర్రకారు గుండెల్లో సెగలు పుట్టించింది. సోకులన్నీ ప్రదర్శించేస్తూ రెచ్చిపోతుంది. భామ హాట్ షోకు అభిమానులు ఫిదా అవుతున్నారు. ముఖ్యంగా ఎద అందాలు చూపిస్తూ దిగిన ఫోటోలు అయితే హైలైట్గా నిలిచాయనే చెప్పాలి. వయ్యారాలన్నీ ఒలకబోస్తూ అనసూయ కుర్రాళ్లకు కనువిందు చేసింది. రోజు రోజుకు అందాల డోస్ రెట్టింపు చేస్తూ హీరోయిన్స్కే అసూయ పుట్టేలా అందాలన్నీ ప్రదర్శిస్తోంది. తాజాగా సోషల్ మీడియా వేదికగా పంచుకున్న అనసూయ ఫోటోలపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. నా కళ్లకు ఇంకా చిన్నపిల్లలాగే కనిపిస్తున్నావు డార్లింగ్ అంటూ కొందరు కామెంట్ చేస్తుంటే, అనసూయలో ఏదో తెలియని కిక్కు ఉందబ్బా అంటూ మరికొందరు స్పందిస్తున్నారు. ప్రస్తుతం అనసూయ లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.